పిరమిడ్ మాస్టర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మనకి పత్రీజీ గారు 3 ఆశయాలు ఇచ్చారండి. ఆ 3 ఆశయాల్లో భాగమే 3 ధ్యానమహాయాగాలు జరిగినాయి. ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకార జగత్తు. ఫస్ట్ ధ్యాన మహాయాగం ధ్యాన జగత్తు, రెండోది శాకార జగత్తు, మూడోది పిరమిడ్ జగత్తు. అందుకనే మనకి వరల్డ్ డే మెడిటేషను మొన్న డిసెంబర్ 21 వచ్చింది. మరి మన విజయభాస్కర్ రెడ్డి గారు మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ప్రతి నెల శాకాహార ర్యాలీలు జరుగుతున్నాయి. మరి లక్ష్మీ మేడం శాకాహార ర్యాలీ చేస్తుంది. అంటే ఈ మూడో యాగం అయిపోయిన తర్వాత నాకు తెలిసి ఇదంతా కూడా ప్రపంచవ్యాప్తం అయిపోతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అన్ని నదులు సముద్రంలో కలిసినట్టే అన్ని ఆధ్యాత్మిక సంస్థలు ఈ యొక్క సముద్రమైన పిఎస్ఎస్ మూమెంట్లో కలిసి ఈ యొక్క ప్రపంచం మొత్తము ధ్యాన జగత్తు, శాకార జగత్తు, పిరమిడ్ జగత్తు అయిపోతుంది. మరి మనం చేయాల్సిన పని ఏమిటంటే, మరి దీన్ని చేయాలంటే హెడ్ క్వార్టర్ ఏది? కైలాసపురి. ఈ కైలాసపురిని మనం అద్భుతంగా తీర్చిదిద్దాలి. దానికోసం మన సేవంతా ఇక్కడే ఉంటుంది. మనం మొత్తం మన టైం అంతా అక్కడే ఇవ్వాలి. ఎవరైతే జీవిత ధ్యేయం ఏంటంటే ఈ కైలాసపురిని మనం డెవలప్ చేస్తే మొత్తం ప్రపంచవ్యాప్తంగా పత్రీజీ ఆశయాలన్నీ నెరవేర్చగలుగుతాము. ఇంకా అద్భుతంగా ఇంకా ధ్యానమాలు చేయగలుగుతున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి పిరమిడ్ మాస్టర్ గుర్తుపెట్టుకొని దీనికోసమే కృషి చేయాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you. ఈ అన్నప్రసాదం ఇక్కడ ప్రతిరోజు జరుగుతుంది. దీనికోసం మనం ఒక్కళ్ళం కూడా ఇదవ్వాలా. నన్ను ఈ యొక్క ధ్యానమాయగానికి, ఈ గ్రౌండ్కి మొత్తానికి విజయభాస్కర్ రెడ్డి గారు ఇక్కడ అందించే సేవకి ఇచ్చినందుకు మరి పిరమిడ్ మాస్టర్లకి, పత్రి గారికి, మా ట్రస్ట్ వాళ్ళకి కూడా నేను చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you.